చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో శనివారం మనకి బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. అల్పపీడనం అనేది ఏ విధంగా ఉందనేది ఏపీకి బోర్డర్లో ఇదైతే మనకి ఉందన్నమాట. ఏపీ బోర్డర్లో ఈ అల్పపీడనం అయితే కొనసాగుతూ ఉందన్నమాట. మరి ఏపీ తెలంగాణకి ఎలా ఉండబోతుంది ఏంటనేది అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం అనమాట. అయితే మనకి ఇలా ఏదైతే బ్లాక్ కలర్లో కనిపిస్తుందో అదంతా కూడా అల్పపీడన ప్రభావంతో సో ఈ విధంగా మేఘాలు అయితే ఇలా భూమి మీదకి వస్తాయన్నమాట. అంటే ఇవి ఏపీలోని కోస్తా తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సముద్ర వారం ఉండే ప్రాంతాలు వాటికి మాత్రం వర్షాలు తీసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగిలిన ప్రాంతాలు ఎండలు కాస్తాయి. ఇక మనం తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మనకి ఉదయాన్నే పొగమంచు, దట్టమైన పొగమంచు అయితే ఉండబోతుందన్నమాట. ఆ తర్వాత మనకి ఎండలు అయితే మళ్ళీ కాయబోతూ ఉన్నాయి. కాకపోతే ఉదయం 8 గంటల వరకు కూడా ఫుల్ దట్టమైన పొగమంచు అయితే ఉంటుంది. సో ఈ పొగమంచు అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఏపీలో కూడా ఇది అయితే మనకి కోస్టల్ తీర ప్రాంతాల్లో కాకుండా మిగిలిన లోపల ప్రాంతాల్లో పొగమంచు అయితే ఉంటుంది. కోస్టల్ ప్రాంతాల్లో మాత్రం ఇక్కడ మనం చూసుకుంటే దీని గాలులు చిరుగాలు అయితే అంటే చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ విధంగా మనకి శనివారం మనకు ఉండబోతుంది అనమాట వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.